చెంప వాళ్తుంది. ఇప్పుడు దిగనా నేను? మా అబ్బాయి ఫోన్ చేస్తా, ఆనే ఉండు నీ ముందల. అనా పిల్లగాని పట్టుకో, అనా పిల్లగాని పట్టుకో, అనా ఆ పిల్లగాని పట్టుకో. రా చిన్న యారున్నాను ఇట్లా ఆ అబ్బాయిని పట్టుకోపో.
ఎవరు నీకు తెలియదా?
చెప్పిన కదా పట్టుకో, పట్టుకో, తెలియదు.
ఆ పోరా నీకు తెలియదా?
ఇప్పుడే వచ్చేసా,
ఇట్లా
ఇప్పుడే వచ్చేసా.
Hi friends, hello, welcome to my channel. ఈరోజు మా సిట్టి బాబు తోటి ఒక చిన్న ఫ్రాంక్ ప్లాన్ చేసినాం. ఫ్రాంక్ అనేది బాగా వచ్చింది. సో 100% మీరు నవ్వుకున్న విధంగా మంచిగా వచ్చింది. సో ఫ్రాంక్ ఏంటి అంటే, మేము ఒక కిరాణా షాపు కానీ, పండ్ల షాపు కానీ, కూరగాయల షాపు దగ్గర కానీ వెళ్ళి మేము ఆడ మా సిట్టి బాబు వచ్చేసి ఐటమ్స్ తీసుకొని డబ్బులు రేపిస్తా అని చెప్పి వాడు వెళ్ళిపోతే వాళ్ళ రియాక్షన్ ఏంటి అనేది ఈరోజు మనం ఫ్రాంక్ చేసినాం. సో బాగుంది ఫ్రెండ్స్, చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది.
నడుస్తుంది బాగానే నడుస్తుంది.
నడుస్తుందా? ఏమో ఈ మధ్యలో కొంచెం కూరగాయలన్నీ తెచ్చినాయన్నీ ఎండిపోతున్నాయటగా.
అవును సార్, చాలా సేపు షాపులు చాలా.
ఎందాక కూరగాయలు?
కూరగాయలా 20 రూపాయలు పావు కిలో.
అయ్యో పావు కిలో, అయ్యో పావు కిలో కొట్టు, దెబ్బ కొట్టు.
ఇదేనా?
అయ్యో దెబ్బ కొట్టు.
అన్ని పావు కేజీ పావు కిలో తీసేయి.
గుత్తులు గిత్తులు ఉంటాయి బాబు, అట్లా ఏరుకుంటున్నావు.
ఏం కాదు.
ఏం కాదా?
ఇంకా ఏంటంటే మరి ఇక కూరగాయలు అయితే ఎండిపోతున్నాయి కదా తెచ్చినాయి.
ఇంకేం కావాలి? ఇంకేమేం కావాలి?
టమాటా చాలు ఇక.
చాలా టమాటా
ఎందుకు ఆ టమాటాలు కావాలి కదా,
పావు కేజీ,
టమాటా లేకుండా ఎట్లా అనుకుంటావు బాబు నువ్వు కూరగాయలు?
పావు కిలోకి ఎక్కువ అయితే బాబు. పావు కిలో వేయాలా హాఫ్ కేజీ వేయాలా?
పావు కిలో.
పావు కిలో చాలా. 3 20 60 రూపాయలు.
నాకు లేవు ఇప్పుడు, నాకు లేవు ఇప్పుడు.
లేవంటే ఎట్లా బాబు?
రేపు ఇస్తాలే, రేపు. ఇప్పుడే వేస్తా, ఇప్పుడే.
మళ్ళీ అటు పోతావు రా బాబు, నడు.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే వచ్చేసి మా ఇల్లు.
అయ్యో బాగున్నావు కదా నువ్వు, చెప్పిన కదా పట్టుకో, పట్టుకో, తెలియదు.
తెలవదా ఆ పోరా నీకు తెలియదా?
ఇప్పుడే వచ్చేసా,
ఇట్లా
ఇప్పుడే వచ్చేసా, ఇప్పుడే తెచ్చేసా.
రారాడు బండి వేసుకొని వచ్చేసి వాడు మావాడు ఊరుకోగానే నువ్వు వచ్చేసి తీసుకో, నువ్వు రా బండి వేసుకొని చక్కగా ఆ రియాక్షన్ ఏదో చూద్దాం. జల్దిరా, నువ్వు రెడీగా ఉండు.
పైసలు
అరే చెంప వాళ్తుంది. ఇప్పుడు దిగానా నేను? మా అబ్బాయి ఫోన్ చేస్తా, ఆనే ఉండు నీ ముందల.
ఏంది ఎవరు మీకు తెలుసా?
ఏమిటికి నువ్వు సైగ చేసినావు ఆయనని? ఆయన ఏమిటి సైగ చేసినావు?
ఎప్పుడు నేను సైకిల్ చేస్తా వాడు కూడా నాకు తెలియదు, ఎవడో నాకు తెలియదమ్మా, తెలియదు నాకు ఆడు.
ఇప్పుడు నేను చూసినా కానీ నేను చూసినాలే సైగ నువ్వు ఆడ ఉన్నప్పుడు ఇట్లా అన్నావు, వచ్చిండు.
నేనెందుకు సైకిల్ చేస్తా, నువ్వు గమ్మతున్నావు?
అనా పిల్లగాని పట్టుకో, అనా పిల్లగాని పట్టుకో, అనా ఆ పిల్లగాని పట్టుకో. రా చిన్న యారున్నాను ఇట్లా. ఆ అబ్బాయిని పట్టుకోపో, ఆ అబ్బాయిని పళ్ళు తీసుకోపో, పట్టుకోపో. ఆ అబ్బాయి అగోడు ఎవరైనా ఎవరైనా ఆ అబ్బాయి ఎవరైనా అగో పళ్ళు తీసుకొని
ఏ అబ్బాయి పళ్ళు వచ్చిండు, పళ్ళు కట్టించుకుండు, పోతుండు.
మీ అబ్బాయా?
ఎవరు మీకు తెలుసా?
అగో ఆ అబ్బాయే.
నేనెందుకు సైకిల్ చేస్తామా, నువ్వు గమ్మతున్నావు?
నేను చూసినా నువ్వు సైగా చేస్తుంది పిల్ల అనుకున్నావా?
నేనెందుకు సైకిల్ చేస్తా?
అయినా ఎవరు అబ్బాయి మరి కావాలంటే అక్క రెండు ఇవ్వమంటే ఇస్తా కానీ గట్ట చేస్తావా?
నేనేదే అనుకుంటున్నా, అడుక్కొని పోవాలి కానీ అట్లా తీసుకొని పోవడం పద్ధతి కాదు కదా.
ఎవరైనా అయినా
ఏమో మరి ఏ తమ్ముడు ఎవరు?
ఎవరు తమ్ముడు మీది? మరి డబ్బులు ఇచ్చి తీసుకోవాలి కదా, డబ్బులు ఇచ్చి పోసుకోవాలి కదా.
నువ్వు మూతిప్పు, ఇప్పు మూతిప్పు, ఇప్పుడు నువ్వు ఇప్పు తీ. ఎవరైనా నీకు తెలుసా?
ప్రాంక్ వీడియో అంటే ప్రాంక్ వీడియో వాడికి కెమెరా పెట్టినావు చూడు, ఈ రియాక్షన్ ఎట్లా ఉంటుంది అని చెప్పి ప్రాంక్ చేస్తున్నావు, ఆటోలో పెట్టావు,
మరి నాకు తెలియదు
రియాక్షన్ ఎట్లా ఉంటుంది ఏంది, మీరు బిజినెస్ బాగా చేస్తారా చేస్తారా అని చెప్పి చేస్తున్నావు. సో అక్కడ ఉంది చూడు కెమెరా. రారా హనుమంతు, సిటీ బాబు, ఇది బాబు సిటీ బాబు.
నువ్వు సైగ చేసినా నేను.
నేను ఏదో ముచ్చట చెప్తుంటే నువ్వు ఈ నుంచి రారంటే నువ్వు ఈ నుంచి ఎందుకు వచ్చినావా? మనం ఫ్రాంక్ చేస్తున్నాం మేము, అది చెప్పినా ఈవిడు మావాడే ఈ సిటీ బాబు అని చెప్పి A to Z elevations అని యూట్యూబ్ ఛానల్లో ఫ్రాంక్ చేస్తున్నాం. మావాడే సిటీ బాబు, దొంగ ఏం కాదు, నువ్వేం భయపడకు, కొంచెం భయపడిపోయినావు. సో మా యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్ప.
నాకు తెలియదు కదా సార్.
సో మా ఆంటీకి అయితే సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్పి అనడం రాదంట. సో మా ఆంటీ తరపున కూడా నేనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయాలని చెప్పి కోరుతున్నాను. అంటే ఎందుకు టెన్షన్ పడుతున్నావు అట్లా, మావాడు దొంగ ఏం కాదు, మేము యూట్యూబ్ చేస్తున్నాం, యూట్యూబ్లో ఫ్రాంక్ అని చెప్పి చేస్తున్నాం. అదిగో కెమెరా వెళ్ళాక అక్కడ పెట్టినాం, సో ఇక్కడ చేస్తున్నాం మేము. మా యూట్యూబ్ ప్రేక్షకులకి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పరా అండి.
చెప్పండి, చెప్పొస్తుందా చెప్పరాదా?
ఫ్రెండ్స్లకి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మా ఆంటీకి అయితే సబ్స్క్రైబ్ చేసుకోరా అని చేసుకోండి అని చెప్పి చెప్పరాట్లేదు. ఓకే, మా ఆంటీ తరఫున నేను చెప్తున్నా, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి ఎంటర్టైన్మెంట్ వీడియోలు ఇంకా చాలా వస్తుంటాయి. So thank you friends.